నిన్న జరిగిన సంఘటన తెలంగాణ రాష్ట్రంలోనే ఒక దురదృష్టమైన సంఘటన. ఒక ఎమ్మెల్యేకే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భద్రత లేకపోతే సామాన్య పౌరులకు భద్రత ఎట్లా ఉన్నదో ఒకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం వచ్చింది. ఒక బాధ్యతగా ఎమ్మెల్యే అయి ఉండి ఐదు వందల మందితోని పోయి టమాటాలతోని కోడిగుడ్లతోని ఒక ఎమ్మెల్యేపై ఇంటిపై రాళ్ళదాడి చేసి మరి అద్దాలు కూడా పగలగొట్టడం జరిగింది, గేటును కూడా ఇరగొట్టుకుపోవడం జరిగింది. మరి పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తారని మనం చెప్పక తప్పదు. ఎందుకంటే వాళ్ళు కావాలనే గొడవ కావాలి, ఎమ్మెల్యే ఇంటిపై పోవాలనే పోలీస్ వ్యవస్థ చూస్తూ ఉన్నది. మరి ఇంటెలిజెన్స్ వ్యవస్థ కావచ్చు, పోలీస్ వ్యవస్థ మరి హైదరాబాద్ నడిబొడ్డున జరుగుతూ ఉంటే మరి నిద్రపోతుందా మన తెలంగాణ ప్రజానీకం అంతా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మరి తెలంగాణ రాష్ట్రంలో పెద్దలు కేసీఆర్ గారు ఎంతో కష్టపడి తెలంగాణ తీసుకొస్తే ఒక్కనాడు కూడా పది సంవత్సరాల్లో ఒక్క చిల్లి గొడవలు కాకుండా ఒక రక్తపొట్టు చిందించకుండా మరి తెలంగాణ సాధించి శాంతి భద్రతతోని ఈరోజు ఇతర దేశాల నుంచి వచ్చి IT కంపెనీలు ఎన్నో కొత్త కంపెనీలు కూడా రావడం జరిగింది. మరి ఈరోజు జరిగిన సంఘటన, నిన్న జరిగిన సంఘటన మరి దేశవ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నారు. మరి కే కేసీఆర్ గారి పరిపాలన, రేవంత్ రెడ్డి పరిపాలన ప్రజలు చూస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉందంటే మొన్న విలేకరుని కావచ్చు, ఫేస్బుక్లో పెట్టిండని వాళ్ళు కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ కేసులు పెట్టకుండా వాళ్ళ భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. అయినా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సంబంధించిన బిడ్డలు ఎవరు కూడా నిన్న చూసారు, ఎక్కడెక్కడ బంధించారు, పోలీస్ జీప్లను కూడా ఆపేయడం జరిగింది. ఇక్కడ కూడా భయపడం. మరి కేసీఆర్ గారి నేతృత్వంలో కౌశిరెడ్డి గారికి అండదండగా ఉంటాం. అందులో హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో పెద్ద ఎత్తున కూడా వారికి అండగానే ఇస్తాను. మేము ఈరోజు హైదరాబాద్ పెద్ద ఎత్తున బయలుదేరే సమయంలో రాత్రి పన్నెండులకు వచ్చి ఇంట్లో నిర్బంధించడం జరిగింది పోలీస్. మరి ఇట్లా ఎన్ని రోజులు చేస్తారు? అయినా కూడా మా టౌన్లో కూడా చాలా మంది కౌన్సిలర్లు కూడా పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి అక్కడ కూడా ఉంచడం జరిగింది. ఇట్లాంటి ఎన్ని రోజులు మీరు పోలీసులు నిర్బంధించినా కూడా మరి పాడి కౌశిక్ రెడ్డి గారికి అంత మద్దతు పెరుగుతుంది తప్ప ఆయనకు మద్దతు తగ్గ. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఏమని మాట్లాడిండో మీరు అందరూ చూస్తున్నారు.